తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నెల్లూరు వేదైపాలెం ఇరవై ఎనిమిదవ డివిజన్ కేశవుల నగర్ లో మాజీ కార్పొరేటర్ దొడ్డపనేని రాజారాయుడు ఆధ్వర్యంలో పార్టీ జెండాను ఆవిష్కరించారు సీనియర్ నేతలను సన్మానించారు ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో మహానేత సీనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారని ఆయన ఆశయాలను కొనసాగిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో సీఎం చంద్రబాబు నాయుడు నడిపిస్తున్నారని రాజానాయుడు పేర్కొన్నారు కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ చెక్క అహల్య మమతారెడ్డి శోభారాణి రఘురామయ్య మునిశేఖర్ నాయుడు ఆకుల రాజేష్ సురేష్ రెడ్డి పుష్పరాజ్ జెంగా సుబ్బన్న తదితరుడు పాల్గొన్నారు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నెల్లూరు కేశవుల నగర్ లో మాజీ కార్పొరేటర్ దొడ్డపనేని రాజారాయుడు ఆధ్వర్యంలో పార్టీ జెండాను ఆవిష్కరించారు సీనియర్ సన్మానించారు ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో మహా నేత సీనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారని ఆయన ఆశయాలను కొనసాగిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో సీఎం చంద్రబాబు నాయుడు నడిపిస్తున్నారని రాజానాయుడు పేర్కొన్నారు స్థానిక కార్పొరేటర్ చైక అహల్య మమతారెడ్డి శోభారాణి రఘురామయ్య మునిశేఖర్ నాయుడు ఆకుల రాజేష్ సురేష్ రెడ్డి పుష్పరాజ్ జంగ సుబ్బన్న తదితరులు పాల్గొన్నారు ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మేము మా ఇరవై డివిజన్ లో ఇవాళ లైవ్ చేసి ఏదైతే పార్టీ కోసం పనిచేసిన సీనియర్ తెలుగుదేశం నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ సన్మానం చేసుకోవడం జరిగింది మనకు తెలుసు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎన్నో ఇబ్బందులకి గురవుతున్న సమయంలో మన మహానాయకులు నట విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ సరిగ్గా నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని నలభై నాలుగో సంవత్సరాలకి అడవి పెడుతున్నాము మనకందరే తెలుసు ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఢిల్లీ నాయకుల పెత్తనంతో ఈ రాష్ట్రం అతలాగతలం అవుతున్న సమయంలో మన నాయకులు ఎన్టీ రామారావు గారు సినీ పరిశ్రమలో ఎంతో అనుభవం ఉండి ఈ రాష్ట్రానికి సినీ సినీ రంగంలో ఎంతో అభివృద్ధి జరుగుతున్నా కూడా ఈ రాష్ట్రాన్ని మనం ఏదైనా చేయాలి ఈ పేద ప్రజల్ని ఆదుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో పార్టీ స్థాపించి తొమ్మిది నెలలనే అధికారంలోకి తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం అడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాడు అదేవిధంగా ఆనాడు మన ఎన్టీ రామారావు గారు స్థాపించిన ఈ పార్టీ గట్టి పునాదులతో ఈ రోజు కూడా నిలబడి ఇవాళ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసేదాకా మనం ఈ రోజు ఈ పార్టీ నడిపిస్తున్నాము మీరంతా చూశారు గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఎన్నో హింసలు పెట్టాడు నరకం చూపించాడు అందరికీ కేసుల్లో పెట్టాడు జైల్లో పెట్టించాడు అయినా కూడా మొక్కవాన్ని ధైర్యంతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసిన దాకా పోరాటం చేశారు ఎందుకంటే ఆ ధైర్యము ఆ బలము మనకి ఆనాడు ఎన్టీ రామారావు గారే ఈ కార్యకర్త కార్యకర్తకి ఇచ్చారు కాబట్టి ఇంత ధైర్యంగా మనం పోరాటం చేశాము చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే ఈ రాష్ట్రాన్ని బాగు చేయగలడనేది ఈ ప్రజలందరికీ తెలుసు అందుకే మళ్ళా కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేశారు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ అమరావతిని పరుగులు పెట్టిస్తున్నాడు అదే పోలవరాన్ని నిర్మిస్తున్నాడు ఈ రాష్ట్రం రైతులకి వరం కాబోతుంది ఈ రాష్ట్రం ధాన్యాగారం కాబోతుంది అనేది తెలియజేస్తూ